నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏ శాస్త్రములు ప్రామాణికమైనవి, ఏ శాస్త్రముల ద్వారా ఇప్పుడే ఇక్కడే జీవించి ఉండగానే జీవన్ముక్త స్థితిని పొందగలము, అసలు ముక్తి అనగానేమి, జీవన్ముక్తి అనగానేమి అనేటువంటి అంశములపైన మనం ఈనాడు ప్రస్తావన చేద్దాం. ముక్తి అనగా సామాన్యంగా విడుదల అని అర్థం. క్రమముక్తి అంటారు. చూడు, క్రమంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉపాసకులు, బ్రహ్మోపాసకులు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో సత్యలోకం అంటే బ్రహ్మరంధ్రం గుండా, ఆ దశమద్వారం గుండా ఉత్తరాయణ పుణ్యకాలంలో పగటివేళ శరీరాన్ని వదిలేసి సత్యలోకం చేరుకుంటారు. సత్యలోకం చేరుకున్నటువంటి ఈ సాధకులు అక్కడ ఇక్కడ బ్రహ్మానుభవాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందలేకపోయారుగా. అందుకని అక్కడ కూడా ఈ నాలుగు మహావాక్యాల యొక్క విచారణ జరుగుతూ ఉంటుంది సత్యలోకములో చతుర్ముఖ బ్రహ్మ దగ్గర. బ్రహ్మదేవుడు కూడా సగుణము నుండి నిర్గుణానికి మారాలని ప్రయత్నంలో ఉంటాడు. వేయి మహాయుగాలు గడవగానే బ్రహ్మదేవునికి రాత్రి సమీపిస్తుంది, ప్రళయకాలం వస్తుంది. ఈ ప్రళయకాలములో విష్ణు పదాన్ని పొందుతారు అని చెప్పి భగవద్గీత ప్రమాణము, ఉపనిషత్తుల ప్రమాణం. కాబట్టి ఇది క్రమముక్తి. సద్యోముక్తి ఇప్పుడే ఇక్కడే ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతను విచారణ చేసి ఇప్పుడే ఇక్కడే దృగ్దృశ్య వివేకాన్ని, సదసద్ వివేకాన్ని, ఆత్మానాత్మ వివేకాన్ని, అవస్థాత్రయ ప్రక్రియను ఇవన్నీ తెలుసుకొని ఇప్పుడే జీవించి ఉండగానే నేనెప్పుడూ పుట్టను లేదు, ఎప్పుడూ మరణించడము లేదు, ఈ జనన మరణములు దేహమునికే గాని ఆత్మకు లేవు, నేను తప్పు తెలివితో దేహమే నేననుకున్నాను, జన్మ జన్మల వాసనలతో, జన్మ జన్మల కర్మలతో నేనిప్పుడే ఈ దేహం అనుకుంటున్నాను, అవిచార దృష్టి వలన, విచార దృష్టి లేని కారణం చేత, నాకు జ్ఞానము లేని కారణము చేత నేను ఇలా అనుకున్నాను. వాస్తవంగా విచారిస్తే నేనెప్పుడూ పుట్టడం లేదు, ఎప్పుడూ మరణించడం లేదని గురువుల ద్వారా తెలిసినది. ఈ సత్యము తెలుసుకోవడమే, తప్పు తెలివిని పోగొట్టుకోవడమే, అవిచార దృష్టిని తొలగించుకోవడమే ఆత్మజ్ఞానమునకు సింహద్వారం వంటిది.
జడము దేహము, చైతన్యము ఆత్మ. దేహం కనపడుతుందే గాని దేహియగు ఆత్మ కనిపించదు. అలాగే ప్రపంచం కనపడుతుంది కానీ ప్రపంచాన్ని నడిపించే పరమాత్మ కనిపించడు. పరమాత్మ సూక్ష్మము, సూక్ష్మాతి సూక్ష్మము, పరమ అణువు కన్నా సూక్ష్మము. ప్రపంచము స్థూలము, సాకారము సగుణము, నిరాకారము నిర్గుణము పరమాత్మ. అట్టి పరమాత్మ తన స్వరూపుడే అన్నటువంటి బోధ ఎప్పుడు కలుగుతుంది అంటే సత్కర్మలు ఆచరించి సాధన సంపత్తి కలిగినటువంటి సద్గురువుల ద్వారా ఈ బోధ మనకు సులభంగా పడుతుంది, అంతఃకరణ శుద్ధి కలిగినప్పుడు. కాబట్టి మనము పాఠశాలలో కూడా చూస్తూ ఉంటాం, గురువులు ఉపాధ్యాయులు ఒక పిల్లవాడికి ఒకే తడవ పాఠాన్ని చెప్తే ఒకే తడవ నేర్చుకుంటాడు. ఇంకొకటికి రెండు మార్లు చెప్పినా నేర్చుకోలేడు, ఇంకొకరికి మూడు మార్లు చెప్పినా నేర్చుకోలేరు. అందుకని ఏకశాంతాగ్రాహిగా ఉండేటువంటి వారు మరి మాస్టరు చెప్పిన వెంటనే వీళ్ళు తెలుసుకొని పాఠాన్ని ఒప్పజెపుతారు. తద్విధముగా సూక్ష్మాతి సూక్ష్మమైన బుద్ధి మనకెప్పుడు జనిస్తుంది అంటే నిష్కామ కర్మయోగం ఆచరించాలి. కర్మలను ఈశ్వరార్పణ భావనతో చేయాలి, పూజలు చేయాలి, వ్రతాలు చేయాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి, మహాత్ములను సేవించాలి, సంతర్పణలు చేయాలి. పుణ్యకర్మలన్నీ ఆచరించినప్పుడే మనసులో ఉన్న మాలిన్యము, మనసులో ఉన్న కాలుష్యము, మనసులో ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పాప సంస్కారాలన్నీ ఉన్నాయి కాబట్టి పుణ్య సంస్కారాలతో పాప సంస్కారాలను నిర్మూలించుకోవడమే జీవన్ముక్తి. జీవన్ముక్తి అనగా జీవించి ఉండగానే దేహము నేను కాదు, మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, కనిపించే నామరూపాత్మకమైన ప్రపంచము నేను కాదు, దీన్ని చూస్తున్నటువంటి సాక్షిని. ఒక పదార్థాన్ని చూడాలి అంటే పదార్థం వేరుగా ఉండాలి, పదార్థాన్ని చూసే వ్యక్తి వేరుగా ఉండాలి. ఘటా ద్రష్ట ఘటా భిన్న. కుండను చూసేటువంటి వాడు ఘటాన్ని చూసేవాడు ఘటానికంటే వేరుగా ఎట్లా ఉన్నాడో తద్విధముగానే ఈ శరీరం కూడా ఒక ఘటమే, ఈ ప్రపంచం కూడా ఒక సాకారమే. దీన్ని చూస్తున్నామంటే శరీరములోనే మనం ఉంటూ శరీరానికి విలక్షణంగా మనసులో ఉండే ఆలోచనలను, భావాలను తెలుసుకుంటున్నాం. అలాగే నామరూపాలైన ప్రపంచాన్ని కూడా తెలుసుకుంటున్నాం, సమస్తాన్ని గ్రహిస్తున్నాం. అది గ్రహించేటప్పుడు మనసు అనుకుంటాం. మనసుకు వెనకాలుండి చైతన్యాన్ని మనసు గుర్తించలేదు. మనసుకు, బుద్ధికి, చిత్తమునకు చైతన్యమే ప్రధానము, చైతన్యమే స్ఫూర్తిదాయకము. ఆ విధముగా కన్ను అన్నిటినీ చూడగలదు. కంటిని దేంతో చూడగలము?
ఎరుకుతోనే, జ్ఞానముతోనే కన్నును చూడగలము. కాబట్టి నా ఎరుకలోనే సమస్త ప్రపంచము తోస్తూ ఉంది, మెలకువలోనే సమస్త ప్రపంచము కదిలిపోతూ ఉంది. మెలకువ అంటే సచ్చిదానందమైన సాక్షి స్వరూపమే మెలకువ. ఈ మెలకువ నా జాగ్రత్త, నేనంటే ఇప్పుడు నేను మేలుకున్నాను కాబట్టి ఈ మేలుకొనడంలోనే నాకు సర్వము తెలియబడుతున్నది, నా యందే తెలియబడుతున్నది కానీ వేరు కాదు అనేటువంటి జ్ఞానం ఎప్పుడైతే మనకు కలుగుతుందో అదే కట్టకడపటి జన్మ. దృగ్దృశ్యాలు ఎప్పుడైతే మనకు అనుభవానికి వస్తాయో, దృక్కనగా నేను, దృశ్యమనగా జడం, ఆత్మనగా చైతన్యము, జడ జడమనగా కదలిక లేనటువంటిది, విషయీ అనగా ఆత్మ, విషయము అనగా అనాత్మ, దేహము అనగా జడము, దేహి అనగా ఆత్మస్వరూపం. ఈ పదాలన్నిటిని కూడా మనము బాగా గుర్తు చేసుకొని మరి జడానికి చైతన్యానికి ఉన్న వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి. ఇందులో ఉన్న మర్మం ఇదే. ఆత్మానాత్మ విచారణ అనగా ఆత్మనగానేమి అనాత్మనగానేమి. అనాత్మను ఏది తెలుసుకుంటున్నదో అదే ఆత్మ, అది తన స్వరూపమే గాని తన స్వస్వరూపమే గాని అన్యము కాదు, అంటే వేరు కాదు. ఈ సృష్టిలో ఉన్నది రెండే, ఒకటి దృక్కు, మరొకటి దృశ్యము, ఒకటి జ్ఞాత, మరొకటి జ్ఞేయము, ఒకటి ఆత్మ, మరొకటి అనాత్మ, ఒకటి స్వరూపము, మరొకటి విభూతి. సామాన్యము ఆత్మ, విశేషము నామరూపాత్మమైన ప్రపంచం. కొమ్మలు రెమ్మలు చెట్లు కనపడతాయి కానీ చెట్టుకు ఆధారమైన అంకురము కనిపించదు. అంకురము కన్నా ఇంకా అతీతముగా ఉన్న సత్తు చిత్తు కనిపించదు. అలాగే ఈ సమస్త సృష్టిని కూడా నడుపుతున్నది ఆ పరిపూర్ణ పరబ్రహ్మమే. ఆ పరిపూర్ణ బ్రహ్మమే తన స్వరూపమై స్వయం ప్రకాశమై స్వతసిద్ధమై ప్రకాశిస్తూ ఉన్నదన్నటువంటి సత్యాన్ని బ్రతికుండగానే స్వస్వరూప అనుభవాన్ని పొందడమే సద్యోముక్తి, జీవన్ముక్తి. ముక్తి అనగా క్రమముక్తి, సద్యోముక్తి అనగా ఇప్పుడే బ్రతికుండగానే తాను దేహం కాదు ఆత్మనని గుర్తించడమే, తాను జడము కాదు చైతన్యమని గుర్తించడమే, తాను విషయము కాదు విషయని గుర్తించడమే, తాను జ్ఞాత జ్ఞాతనే గాని జ్ఞేయము కాదని గుర్తించడమే. జ్ఞాత అంటే చూసేవాడు, జ్ఞేయం అంటే చూడబడేది. ఈ విధముగా మనము ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి. ఆత్మానాత్మ విచారణ చేసుకుంటే ఆత్మజ్ఞానానికి ఇంత సులువైన మార్గం ఇంకొకటి లేదు. కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నది కూడా ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం కొరకే. భగవన్నామ స్మరణ చేస్తున్నది కూడా ఆత్మ సాక్షాత్కారం కొరకే. తీర్థయాత్రలు వెళుతున్నది కూడా దైవ దర్శనం కొరకే. ఏమి చేసినప్పటికీ చిట్ట చివరగా అందరూ తెలుసుకోవాల్సింది నదీనాం సాగరో గతిహి అన్నట్టుగా ఇక్కడ ప్రవహించే నదులన్నీ సముద్రమును చేరి నది రూపము కోల్పోయి మహాసాగరముగా పరిణతి చెందినట్టుగా పూజ చేసినా, వ్రతము చేసినా, ధ్యానము చేసినా, యోగము చేసినా, ప్రాణాయామము చేసినా, ముద్రాభ్యాసము చేసినా, ఏమి చేసినప్పటికీ కూడా తాను పరిపూర్ణ పరబ్రహ్మమని గుర్తించడం కొరకే ఇన్ని సాధనలు, ఇన్ని యోగములు, ఇన్ని జపములు, ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలన్నీ కూడా తన్ను పరిపూర్ణ పరబ్రహ్మముగా గుర్తించడం కొరకే, తాను పరమాత్మ స్వరూపుడై మిగులుట కొరకే, తాను ఆత్మసాక్షాత్కారం కొరకే ఇవన్నీ కూడా మన భారతదేశంలో మన ఋష్యాదులంతా కూడా నేటి నుండి నాటి వరకు ఆచరిస్తూ ఉన్నారు. ఇక మీదట ఆచరిస్తూనే ఉంటారు. ఈ పరంపర సాగుతూనే ఉంటుంది. మనకి ఈ సూక్ష్మబుద్ధి కావాలి. కనిపించేది నేను ఎలా అవుతాను, దాన్ని కనేదే నేను, అంటే చూసేవాడినే నేను, కానీ నాకు కనిపించేది నేను కాదు. దృశ్యము నేను కాదు, దృక్కు నేను. ఆత్మనే నేను కాని అనాత్మను నేను కాను. జ్ఞాతనే నేను కాని జ్ఞేయము నేను కాదు. చైతన్యమే నేను కాని జడము నేను కాదు. దేహినే నేను కాని దేహము నేను కాదు. అలాగని ఇవన్నీ కూడా మనకెంతో బలాన్ని ఇస్తాయి. ఆత్మానాత్మ విచారణ అనేది చైతన్యాన్ని చైతన్యంగాను జడాన్ని జడంగా గుర్తించగలిగే సామర్థ్యము ఈ వాక్యాలు వినడం వల్ల మనకు ఆత్మస్థైర్యం కలుగుతుంది. కాబట్టి అనాత్మను విడనాడి ఆత్మతో రమిస్తూ ఉండడం. నేను అంటే దృక్కు, నాది అంటే దృశ్యము. దృశ్యాన్ని విడనాడి దృక్కుతో నిరంతరము రమిస్తూ ఉండడం. కాబట్టి ఇటువంటి ఆత్మానాత్మ విచారణ ఎప్పుడు వస్తుందంటే అంతఃకరణ శుద్ధి కలగాలి, ఈశ్వరార్పణ భావనతో కర్మలాచరించాలి, సద్గురువులకు సేవ చేయాలి, సద్బ్రాహ్మణులకు సేవ చేయాలి, సాధు పురుషులకు సేవ చేయాలి, మహాత్ములను వారి సేవకు మనము నోసుకోవాలి, పుణ్యకర్మలు ఆచరించాలి. ఇవన్నీ చేసినప్పుడు ఆస్తికత బుద్ధి ఏర్పడుతుంది. ఆస్తికత్వం ఏర్పడినప్పుడు నాస్తికత్వం తొలగిపోతుంది. సద్గుణాలు కలిగినప్పుడు సత్ప్రవర్తన వస్తుంది. సత్ప్రవర్తన వచ్చినప్పుడు మనిషి తరింపబడతాడు. సత్వగుణం ఎప్పుడు వస్తుందో దేవతాంశం కలుగుతుంది. సత్వగుణ ప్రధానమైనటువంటి వారికి ఆత్మానాత్మ విచారణ సులభం అవుతుంది. అందుకనే యుక్తాహార విహారస్య యుక్తశ్రేష్టస్సు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగోభవతి దుఃఖ అన్నారు గీతాచార్యులు వారు. ఆధ్యాత్మిక జీవన విధానంలో జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆహార నియమం ఎంతైనా ఉండాలి. తమో గుణానికి సంబంధించిన ఆహారము, రజోగుణానికి సంబంధించిన ఆహారము సాధకులు తగ్గించాలి, మితంగా తీసుకోవాలి. మితం మితం మితం, అమితానికి వెళ్ళకూడదు. మిత భాషణం మతిహాయి, అతి భాషణం మతిహాని అన్నట్లుగా మనం ఏమి చేసినప్పటికీ కూడా ధ్యానం చేసినా, యోగం చేసినా, జపము చేసినా, పూజలు నర్చినా, ప్రాణాయామము చేసినా, ముద్రాయా ముద్రాభ్యాసం చేసినా అన్నీ కూడా యుక్తియుక్తంగా ఉన్నప్పుడే ఫలితం వస్తుంది. పూర్తిగా ఎక్కువ భుజించిన వారికి, అసలే భుజించిన వారికి, ఎక్కువ నిద్రపోయే వారికి, అసలే నిద్రపోని వారికి ఈ ఆత్మజ్ఞానం అలవడదు అంటాడు గీతాచార్యులు వారు.
మనం ఏమి చేసినప్పటికి కూడా సమయపాలన ఉండాలి. సమయపాలన అనగా ఏ సమయానికి ఏది చేయాలి, ఏ టయానికి ఎలా ఉండాలి అనేటువంటిదంతా కూడా సక్రమంగా నియమముగా పాటించినప్పుడు ఫలితం కొరకు మనం ఎదురు చూడనక్కర్లేదు. మనం చేయవలసిన కర్తవ్యం సక్రమంగా ఆచరించినట్లయితే తప్పక మనకు భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. ఇది విధి శాసనం, ఈశ్వర నియతి. కాబట్టి ఇటువంటి సాధనలన్నీ కూడా మన భారతదేశంలో ఎందరో మునిపుంగవులు ఆచరించారు, మహాత్ములు ఆచరించారు, పరమహంస పరివ్రాజకులు ఆచరించారు, యోగులు, మునులు, మునీశ్వరులు కూడా ఆత్మానాత్మ విచారణ చేసుకొని తేల్చి నిర్ధారణ చేశారు. నీవు ఆత్మయే గాని జడము కాదు, నీవు చైతన్యమే గాని నశ్వరము కాదు అని ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని కూడా ఒకే అర్థాన్ని చెప్తాయి. నీవు పరమాత్మ స్వరూపుడివే, నీవు బ్రహ్మమే, పరబ్రహ్మ స్వరూపుడివే అని చెప్తాయి. కాబట్టి ఇన్ని శాస్త్రములు, పురాణములు, ఉపనిషత్తులు, వేద వాంగ్మయాన్ని మన జీవితకాలములో వీటిని అనుసరించలేము. సద్గురువుల ద్వారా ఒక వాక్యాన్ని చెప్పించుకొని ఆ వాక్యం పైన నిఘా వేసి శ్రవణ మనన నిధిధ్యాసనతో ఇప్పుడే ఇక్కడే భగవాన్ రమణ మహర్షుల్లాగా నిశ్చలంగా నేను ఎవరు అని అందరికీ ఒకే మంత్రం, ఒకే ఉపదేశం. నేనుంటేనే వేదాన్ని అధ్యయనం చేస్తున్నా, నేనుంటేనే జపం చేస్తున్నా, నేననే ఎరుక ఉంటేనే ప్రార్థన చేస్తున్నా, ఈ నేన ఎవరు అన్నారు భగవాన్ రమణ మహర్షి. ఇది అమోఘమైనటువంటి ఉపదేశం. ఈ ఉపదేశాన్ని ఎందరో గైకొని రమణ మహర్షి అంత కాకపోయినా ఆత్మానుభవాన్ని పొందగలిగినారు. కాబట్టి ఈ శాస్త్ర విచారణలో పడి మనం ఆత్మానాత్మ విచారణ చేసుకోలేము. అందుకని గురువుల ద్వారా సారాంశాన్ని, గురువుల ద్వారా రహస్యాన్ని, మహాత్ముల ద్వారా తెలుసుకొని ఏ ఒక్కటైనా మంత్రజపమైనా, ధ్యానమైనా, యోగమైనా ఏదైనా చేసుకొని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే జీవన్ముక్తి అనగా నేను శరీరము కాదు, నేను పరిపూర్ణమైన పరబ్రహ్మాన్ని అని చెప్పి అనుభవాన్ని గడించాలి. కేవలము వాక్కుతో కాకుండా భావస్ఫూర్తిలో ఆ సత్తుచిత్తు ఆనందములో మిగిలిపోయి స్వస్వరూపమాత్రుడై మిగిలిపోవడమే సద్యోముక్తి, జీవన్ముక్తి. క్రమముక్తి అనగా ఉత్తరాయణ పుణ్యకాలములో ఆ యోగాభ్యాసము ద్వారా సహస్రారం ఆ బ్రహ్మరంధ్రం గుండా ప్రాణాన్ని వదిలేసి క్రమక్రమంగా వాయుమండలము చేరుకొని, వాయుమండలం నుండి చంద్రలోకం చేరుకొని, చంద్రలోకం నుండి సూర్యలోకము, సూర్యలోకం నుండి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని యొక్క సముఖములో ముక్తి ఆలస్యం అవుతుంది. వెయ్యి మహాయుగాలు గడిచిన తర్వాతనే బ్రహ్మదేవునికి ఒక రాత్రి అవుతుంది. ఆ రాత్రి కాలమే ప్రళయకాలం. ఆ ప్రళయకాలంలోనే బ్రహ్మ అవతార సమాప్తి చేసి తాను కూడా సగుణం నుండి నిర్గుణానికి మారి విష్ణు పదాన్ని పొందుతాడు. కాకంటే ముక్తి ఆలస్యం అవుతుంది. కొన్ని వెయ్యి మహాయుగాలంటే మీరే ఆలోచించుకోండి. అందుకని ఇప్పుడే ఇక్కడే విచారణ చెయ్యాలి. అలా విచారణ చేయలేనటువంటి వారికి, బ్రహ్మానుభవం కలగనటువంటి వారికి, దేహాభిమానం ఉన్నటువంటి వారికి ఉపాసనలు చెప్పాయి వేదాలు, శాస్త్రములు. ఈ ఉపాసనతో పదే పదే నేను ఆ భగవంతుణ్ణి నేనే, ఆ దైవము నేనే, ఆ బ్రహ్మాన్ని నేనే నేను ఉపాసన చేసినటువంటి వారు తనకన్నా వేరుగా పరమాత్మను ఉపాసన చేశారు కాబట్టి ఆ రూపంతో ఆ లోకం, తాను ఏ లోకాన్ని మనసులో జీవించి ఉన్నంతకాలము ఏ దేవతను ఉపాసన చేశాడో ఆ దేవతాలోకాన్ని పొందుతావు అని చెప్పి ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఇందుకు స్మృతి కూడా అలాగే చెప్తుంది. స్మృతి, శృతులు కాదు, శృతులు ఉపనిషత్తులు, స్మృతులు భగవద్గీత, పురాణములు కొన్ని స్మృతులు. మరి ఉపనిషత్తుల్లో సద్యోముక్తి, ఆత్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకోవడమే ముక్తి అని చెప్పింది సద్యోముక్తి. ప్రజ్ఞానం బ్రహ్మాన్ని అనుభవానికి తెచ్చుకోవడమే జీవన్ముక్తి. ఇక్కడ క్రమముక్తి, క్రమముక్తి ఏమని చెప్పింది శాస్త్రము? గీతాచార్యులు వారు చెప్పారు, యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేభరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావ భావితః. ఎవరెవరు ఏ భావనతో ఈ శరీరాన్ని వదిలేస్తారో ఆ భావనకు అనురూపమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అందుకని భగవన్నామ స్మరణ చేసినటువంటి వారికి ఆ లోకానికి వెళ్ళిపోతారు, వారికి ముక్తి కలుగుతుంది. ఇది క్రమముక్తి, ఇది కూడా ముక్తే. ముక్తి, జీవన్ముక్తి, సద్యోముక్తి. జీవన్ముక్తి, సద్యోముక్తి రెండు ఒకటే. మరి భక్తులంతా వెళ్ళారు కదా గరుడు వాహనం పైన తుకారాము, ఇంకా కొంతమంది పాండురంగ స్వామి ఆరాధించే పుండరీకుడు, వీళ్ళంతా ఎలా వెళ్ళారు అంటే ఇదంతా క్రమముక్తే. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము అనే నాలుగు ముక్తుల ద్వారా వీళ్ళు, అంటే గౌణముక్తి అంటారు దీన్ని. ఆ గుణాన్ని అనుసరించి పొందేటువంటిదే గౌణముక్తి. ఏ దేవతను ఉపాసన చేస్తారో ఆ దేవతాలోకానికి వెళ్ళడం, ఆ పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళా భూలోకానికి రావడం. అలాగే సత్యలోకానికి వెళ్ళినటువంటి వారికి కూడా అక్కడ కూడా బ్రహ్మానుభవం కలగకపోతే ఆ కర్మశేషం ప్రకారం అక్కడుండి మళ్ళా భూలోకంలో ఏనాటికైనా తన స్వరూపాన్ని స్వస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకుంటేనే ముక్తి. అదే జీవన్ముక్తి. ఈ ప్రవచనములలో మనం ముక్తి, జీవన్ముక్తి చెప్పుకున్నాం. జీవన్ముక్తికి నిర్వచనమేమనగా ఇప్పుడే ఇక్కడే పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది సర్వం కలివిదం బ్రహ్మ నేహ నానాస్తి కించనహ అనేటువంటి అనుభవాన్ని గడించిన వారు, సర్వాత్మ భావన పొందినవారు, ఏకాత్మ భావన పొందినటువంటి వారికి ఇక జన్మ లేదు. ఇదే జీవన్ముక్తి, ఇదే సద్యోముక్తి. హరి ఓం.